VS99 news కి స్వాగతం. కూకట్పల్లి మూసాపేట పరిధిలోని ఉన్న కాముని చెరువుని హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో పర్యాటకంగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో హెచ్ఎండిఏ అధికారులు, హైడ్రా అధికారులు ఈ చెరువుని పరిశీలించారు. అక్కడ ఉన్నటువంటి ఆటంకాల్ని తొలగించడానికి హైడ్రా సహకారం కావాలని హెచ్ఎండిఏ అధికారులు అడగటంతో ఈ రోజు ఆయన కాముని చెరువుని పరిశీలించారు. ఈ సందర్భంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ గతంలో అక్రమంగా నిర్మించిన, సక్రమంగా నిర్మించినటువంటి, నిర్మించి నివాసం ఉంటున్నటువంటి పేదలని కదిలించబోమని, భవిష్యత్తులో చెరువులు గాని, కుంటలను గాని, నాలాలను గాని ఆక్రమించి నిర్మించే కట్టడాలను మట్టుకు వారు ఎంత పెద్దవారైనా సరే, ఎంత చిన్నవారైనా సరే కూల్చివేస్తామని, ఇప్పటికే ఇక్కడ చెరువును ఆనుకుని నిర్మించినటువంటి కట్టడాలను కదిలించబోమని ఆయన చెప్పారు. దీంతో స్థానికులంతా ఇప్పటి వరకు భయభ్రాంతులకు గురై ఎప్పుడు హైడ్రా కూలుస్తుందో అన్న భయంతో ఉన్న స్థానికులు రంగనాథ్ హామీ ఇవ్వడంతో స్థానికులు హైడ్రా కమిషనర్ కు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ సంతోషం వ్యక్తం చేశారు.
ఇప్పుడు బిల్డర్ వీడు కూలగొట్టినా కూడా మళ్ళీ వచ్చినాడు, ఇంకెవడో సీజ్ చేసినా వచ్చినాడు. దాన్ని ఒప్పుకో. మీరెవరో చిన్నగా ఏదో కట్టుకున్నారు, చిన్న చిన్న వాళ్ళు.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయ్యి విజిలెన్స్ ఇన్స్పెక్షన్ వాళ్ళు డబ్బులు
ఇప్పుడు ఇదంతా తీసేయాలి కదా. ఇప్పుడు
అవును సార్, ఇప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు ప్రపోజల్ పెట్టారు కొత్త రింగ్ బండ్ ఫామ్ చేసి
బస్ ఎవడు ఇక్కడ ఇక్కడ డంప్ చేసి ఇక్కడ ఏదొచ్చినా రేపు అచ్చా అచ్చా, టెంపుల్ తోటి చూపిస్తున్నారు.
Temple. That's a modus operandi.
అట్లేం లేదు, బిల్డింగ్ని కూలగొట్టి టెంపుల్ని వదిలేస్తాం అనమాట, అట్లా ఉంటుంది. సో అక్కడ మనం ఇప్పుడు ఇట్లాంటి డ్రామాలన్నీ కొత్త ఏం కాదు కదా మనకి.
This building was demolished earlier. Again it
Yes, but
మళ్ళీ చేస్తారు.
came up.
again they constructed.
ఇప్పుడు it is under construction.
Yes. We
ఇప్పుడు బస్తీ వాళ్ళకి ఏం సంబంధం? మొన్నటిదాకా అయితే వచ్చిందో వాళ్ళ వరకు పర్వాలేదు.
builder for beautification and all. After that, I don't know. See the beautification what they are doing.
ఎవరు, who is the builder?
Sudhakar.
ఎవరు బిల్డర్ ఎవరు ఉన్నారు?
No, they gave it to Vasavi and Rainbow for beautification of this area.
Yes.
ఇక్కడ ఏమవుతుంది?
ఇప్పుడు మనం ఉంది ఎక్కడ? వాసవి వాడు.
ఎవరు బిల్డింగ్ కూలగొడితే కూడా మళ్ళీ కట్టినారంటే
డబ్బులు లేక సగంలో వదిలేసారు.
చూద్దాం, మనం గూగుల్ మ్యాప్లో చూద్దాము ఏ బిల్డింగ్లో అయితే మనకు మొన్నటిదాకా లేదో ఇప్పుడు సడన్గా కట్టినాడు అది తీస్తాం.
ఏది కట్టలేదు సార్, మీరు రావాలని మేము ఇన్ని రోజులు కోరుకున్నాం సార్. మీరు వచ్చిండ్రు, ఇవాళ జనానికి అందరికీ మనశ్శాంతి ఉంది.
అదే ఇప్పుడు సరే అమ్మా, చూడండి, ఇప్పుడు మీరు కూడా ఇంతకుముందు సరే ఇదంతా చేసి ఇక్కడ ఏది బస్తీలో వాళ్ళందరినీ వెనకాల వేసుకొని వస్తే కనుక ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం ఇవన్నీ అవన్నీ ఆ డ్రామాలన్నీ ఉండదు, అర్థమైందా? రేపు అయితే మీ మీదకి వస్తాం అన్నమాట మళ్ళీ.
అటు సైడ్ కూడా ఇంకో బిల్డింగ్ కట్టి ఆగేసి
చూద్దాం, మనం గూగుల్లో చూసి పర్మిషన్ ఉన్నాయా లేదా చూస్తాము.
6 ఫ్లోర్స్ ఇక్కడే 6 ఫ్లోర్స్ 200 గజాలు.
ఇప్పుడు ఈ మధ్య కట్టింది జూన్ తర్వాత ఇక్కడికి వచ్చిన స్ట్రక్చర్స్ అని మాకు మార్కింగ్ అయిపోతుంది, అర్థమైందా?
That is behind the temple they constructed in 200, 240 square, 6 floors there.
Yes. Yes.
See, after the election they have not started construction, but it is there still.
మేము when was that constructed?
Before election.
Before election they constructed.
They constructed 6 floors.
And is it an authorized building? Unauthorized.
No chance. 200 square yards అసలు 6 floors అనేది sir, మీకు just I want bring your notice.
Okay, right. Okay, we'll see. We'll see. See, now, see, any structure that has come up previously and is used as a dwelling, we are not going on it. Okay.
అంటే ఇది అండర్ కన్స్ట్రక్షన్ మధ్యలో ఆగిపోయింది.
అదే చూద్దాం, అది మన గూగుల్లో చూసి see everything is now in black and white.
6 floors
So మనకు క్లియర్గా కనబడుతుంది, ఎక్కడ ఏం దాచేది ఏమి ఉండదు. గూగుల్ ఎర్త్లో ఆ ఫోటో, ఆ ఇల్లు అప్పుడు లేకపోతే కనుక ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే అన్ఆథరైజ్డ్ అంతే. మనం జూలై నుంచి చూసుకుంటాం.
అవన్నీ చాలా వరకు ఉన్నాయి సార్ అక్కడ.
మూసాపేట్ కూకట్పల్లి దగ్గర ఉన్నటువంటి కాముని చెరువుని హైడ్రా అధికారుల బృందం, అట్లనే హెచ్ఎండిఏ ఇంకా ఇతర అధికారులందరం కూడా ఇక్కడ సందర్శించడం జరిగింది. స్థానికంగా కొన్ని కంప్లైంట్స్ అది రావటం, ఇక్కడ చెరువులో పెద్ద ఎత్తున ఆక్రమణలు జరుగుతున్నటువంటి కంప్లైంట్ మీద మేమంతా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చెరువులో మనం చూస్తున్నాం చాలా ఈ ఎఫ్టిఎల్ జోన్లో పెద్ద ఎత్తున డంపింగ్, అంటే ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తూ చెరువును పూడవటం అనేది, అదేంటంటే దానికి ఒక సాకుగా పట్టా ల్యాండ్స్ ఉన్నాయి, మా ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ అనేటటువంటిది ఒకటి సాకుగా తీసుకొని చేస్తూ ఉన్నారు. సో దీనికి ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ చాలా బిల్డింగ్స్, అంటే చాలా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది గతంలో కట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి. అవి పర్మిషన్స్ ఉన్నా పర్మిషన్స్ లేకున్నా కానీ వాటి జోలికి హైడ్రా వెళ్ళదు. బట్ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలై 2024, ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చర్స్ వస్తే గనక అది పర్మిషన్స్ లేకుండా ఉంటే కనుక డెఫినెట్గా వాటి మీద ఖచ్చితంగా హైడ్రా యాక్ట్ చేస్తుంది. పర్మిషన్స్ గతంలో తీసుకున్నటువంటి పర్మిషన్స్ ఏమైనా ఉండి దానికి అనుగుణంగా కడుతుంటే కనుక దాని విషయంలో కూడా హైడ్రా డెఫినెట్గా గతంలో పర్మిషన్స్ని ఆనర్ చేయాలనేటువంటి ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉందో దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తాం. బట్ జూలై తర్వాత వచ్చే పర్మిషన్స్ ఏదైనా కానీ కూడా దాన్ని పరిగణలో తీసుకోకూడదని కూడా ప్రభుత్వం నిర్ణయం చెప్పడంతో దాన్ని బట్టి ఎవరైనా తర్వాత పర్మిషన్స్ కూడా ఉంటే కనుక వాటిని డెఫినెట్గా ఆనర్ చేయము, చేయకుండా వాటిని ఖచ్చితంగా డిమాలిష్ చేసేది కూడా ఉంటుంది. సో ఈ అంటే ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా క్లారిటీ అందరికీ కూడా ప్రజలకు కూడా మేము చెప్పాము. ఇక్కడ ఎవరు కూడా వచ్చి ఇక్కడ మా బిల్డింగ్స్ అన్నింటినీ కూలగొడతారు లేకపోతే మా ఇల్లులు కూలగొడతారు అనేటువంటి ప్రచారాన్ని కూడా నమ్మొద్దని చెప్పేసి గతంలో కట్టుకునే జూలై కన్నా ముందు కట్టుకున్నటువంటి వాటిల్ని ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని మేము డిస్టర్బ్ చేయం. ఆ తర్వాత కట్టింది మనకు క్లియర్గా గూగుల్లో దీంట్లో ఇమేజెస్లో ఏర్పడుతుంది, మనకు తెలుస్తుంది ఏ బిల్డింగ్ ఎప్పుడు వచ్చింది అనేది కూడా క్లియర్గా డేట్తో సహా వస్తుంది. సో ఎవరైనా కానీ రాత్రిపూట కట్టుకుని ఎవరు చూడట్లేదు అనుకున్నా కానీ కూడా మనకు అన్నీ కూడా మొత్తం బ్లాక్ అండ్ వైట్లో గూగుల్ ఎర్త్లో మొత్తం తెలిసిపోతుంటుంది అన్నమాట. సో దయచేసి అందరికి కూడా మేము ఇక్కడ విజ్ఞప్తి చేసాం. ఇక్కడ స్థానికులు కూడా, ఇక్కడ ఉన్న బస్తీవాసులు కూడా వాళ్ళే చెప్పారు, మేము దీన్ని ప్రొటెక్ట్ చేస్తాం, ఇంకెవరు కూడా దీనికి ఫర్దర్ ఆక్రమణ కాకుండా మేమే ముందుండి ప్రొటెక్ట్ చేస్తామని కూడా చెప్పారు. డెఫినెట్గా వాళ్ళ మాటని గౌరవిస్తాం. గౌరవించి వాళ్ళు ఇచ్చినటువంటి అష్యూరెన్స్ బట్టి ఇక్కడ చెరువుని ప్రొటెక్ట్ చేసేదానికి, అండ్ దాంతోపాటు ఇక్కడ హెచ్ఎండి వారు కూడా ఈ లేక్ను డెవలప్ చేస్తున్నారు. ఈ లేక్ చుట్టూ ఒక బండు మొత్తం తయారు చేసి ఇక్కడ ఒక పార్కు, ఇది ఒక మంచి అంటే ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, రేపు మైగ్రేటరీ బర్డ్స్ కూడా వచ్చే విధంగా కూడా ఇక్కడ ఈ చెరువును డెవలప్ చేస్తున్నారు.